Audio Jungle.
4 రోజుల క్రితం తాడేపల్లిగూడెంలో జెండా సభ తరువాత నుంచి కూడా జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే రాజకీయాలు ఎంత దిగజారాయి, పార్టీలు గెలుపు కోసం ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తూ ఉన్నాయి, ఉచ్చం నీచం లేకుండా జరుగుతున్న రాజకీయ పరిణామాల మీద బాధ అనిపించి ఈరోజు మీతో ఈ ప్రెస్ మీట్లో కలవటం జరుగుతూ ఉంది. ఎంత దౌర్భాగ్యమైన రాజకీయాలు వచ్చాయి అంటే, పవన్ కళ్యాణ్ గారు ఏదన్నా బహిరంగ సభలోనో ఎక్కడన్నా మాట్లాడుతూ ఉన్నారు అంటే టీవీల దగ్గర కూర్చుని వైసీపీ నాయకులు ఆయన ప్రసంగం ముగిసిన వెంటనే ఒక్క నిమిషం కూడా అప్పటికే మీడియాను పిలుచుకుని మీడియా సమావేశాలు పెట్టి ఆయన్ని టార్గెట్ చేస్తున్న విధానం. ముఖ్యంగా నేను ఎప్పుడు కూడా కులాల గురించి మాట్లాడలేదు, కానీ రాజకీయాల్లో అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని వర్గాల వారు ఓటేస్తేనే విజయం వస్తుంది అని నమ్మే వ్యక్తులు మేము. కులాల గురించి మాట్లాడాల్సి రావటం కూడా చాలా బాధతో ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా, అంతకు ముందు ఉంది, తర్వాత ఎక్కువైపోయింది. ఏ కులం వారు మాట్లాడితే ఆ కులంతో తిట్టించటం, దాన్ని మరి అత్యుత్సాహంగా కాపులైతే అంబటి రాంబాబు అవ్వచ్చు, వెంటనే పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ అవగానే వీళ్ళు ప్యాకేజీ అంటారు, మీరు ప్యాకేజీలు తీసుకుని కదా, జగన్మోహన్ రెడ్డి వేసే ఎంగిలి మెతుకుల కోసం కక్కుర్తి పడి కాదా మీరు ఈ మాటని మాట్లాడుతూ ఉన్నది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అధికారం కావాలి, మీరు చేసే దందాలకు ఆయన చూసి చూడనట్టు వదిలేయాలి. రేపొద్దున్న మీకు మీ వారసులకు టిక్కెట్లు ఇవ్వాలి, మిమ్మల్ని మళ్ళీ నెత్తిన పెట్టుకోవాలని చెప్పి పోటీలు పడి కులాన్ని తాకట్టు పెడుతున్నది మీరు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
చాలా దుర్మార్గంగా విషంగా కుట్టారు. కులాన్ని చంపేస్తారా? కులంలో ఎవరు ఎదగనివ్వరా మీరు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. కులాల గురించి మీరు మాట్లాడుతున్నారు కాబట్టి ఈరోజు నేను అన్ని కులాల వారి ఓట్లతో అన్ని వర్గాల వారి మన్ననలు పొందిన వ్యక్తినైనప్పటికీ కూడా నాకు మాట్లాడక తప్పనిసరి పరిస్థితి మీరు కలిగించినందుకు బాధతో నేను మాట్లాడుతూ ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారికి ప్యాకేజీలు తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందిరా దుర్మార్గులారా? ఆయన సంవత్సరానికి 2 సినిమాలు చేసుకుంటే ఆయన సంపాదించుకునేది ఎంతటితో, 2 సినిమాలు 4 ఏళ్లు చేసుకుంటే ఆయనకు వచ్చేది ఎంతో మీకు తెలియంది కాదు. విషం కక్కటం కోసం, మీరు పైకి రావటం కోసం జాతిని తాకట్టు పెట్టి జాతిని పురుట్లోనే చంపేస్తున్న మీ అందరినీ కూడా ప్రజలు శిక్షించటానికి సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని ఒక్కసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అలాగే హరిరామ జోగయ్య గారి తనయుడు సూర్యప్రకాష్ రావు, ఆయన కూడా మొన్న ఏ ప్యాకేజీకి మరి బయటికి వెళ్ళాడో నాకు తెలియదు, కానీ పెద్దలు జోగయ్య గారిని కూడా నేను మీడియా ద్వారా ఒకటే అడుగుతా ఉన్నాను. ప్రతి దానికి కూడా జాతి కోసం మీరు లెటర్లు రాసే హరిరామ జోగయ్య గారు జాతి కోసం నేను పాటుపడుతున్నానని చెప్పుకుంటున్న మీరంటే మాకు గౌరవం ఉంది. నీ కొడుకు కూడా నువ్వు చెప్పుకోలేక నీ కొడుకుతో కూడా తిట్టిస్తున్నారు వీళ్ళంటే, మరి జాతి అభిమానం ఉన్న వ్యక్తిగా నీ కొడుకును ఒక్కను నువ్వు కంట్రోల్ చేయలేనప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారు చేయాల్సిన పనులు చెప్పటం ఏమాత్రం నీకు సమర్థనీయం అని చెప్పి నేను జోగయ్య గారిని అడుగుతా ఉన్నాను. ఎంత ప్యాకేజీ తీసుకున్నావు సూర్యప్రకాశ్రావు? అసలు నీ గురించి నేను మాట్లాడటమే దండగనుకోండి. ఏదో ఏదో చెప్తా ఉన్నాడు. ఇన్ని సంవత్సరాల్లో టైం ఇవ్వటం ఏంటి? పార్టీకి నువ్వేం చేసావు? పార్టీ పెద్దలు నాకేం చేశారని అడుగుతున్నప్పుడు అసలు పార్టీకి నువ్వేం చేసావు అనేది కూడా నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. వీళ్ళందరూ కలిపి ఒక ప్లాన్గా, ఒక ఎజెండాతో పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కానీ విమర్శించడం కానీ ఇవన్నీ చేస్తాన్న దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీ అందరూ కూడా ఒక ఎజెండాతో ముందుకెళ్తున్నారు. మీకున్నదల్లా అధికారం, డబ్బు, ఈ రెండు మీకు కావాలంటే జగనేసే మెతుకుల కోసం మీరు జాతిని తాకట్టు పెడుతున్న వ్యక్తులు మీరయ్యి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు జాతిని తాకట్టు పెట్టారు, వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టారు. జాతిని ఉద్ధరించే వ్యక్తులే మీరైతే, కులాన్ని ఉద్ధరించే వ్యక్తులే మీరైతే, కులం కోసం ఆయన ఏం చేస్తాడో అధికారంలోకి వచ్చే వరకన్నా మీరు వెయిట్ చేయాల్సిన బాధ్యత ఉందా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీకు అధికారం కావాలి, పదవులు కావాలి, డబ్బు కావాలి, అవన్నీ కూడా వదిలేసి ప్రజల కోసం వచ్చిన నాయకుడిని ఇంత దారుణంగా మీరు హింసిస్తూ ఉంటే.
ఋషికొండని కాస్త రహస్యంగా ఓపెన్ చేశారు.
సచివాలయాన్ని తాకట్టు పెట్టేసి 458 కోట్ల రూపాయలు అంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి ఈ జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వచ్చిందని చెప్పి జనసేన పార్టీ అడుగుతా ఉంది. మరి ముఖ్యంగా కనీసం పోలవరాన్ని పూర్తి చేయలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. పోలవరం అంచనాలు పెంచేశారు కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులతో కనీసం పోలవరాన్ని కూడా పూర్తి చేయలేనటువంటి దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మొన్న మొన్న రాయలసీమలో హంద్రీనీవా ఆ గేటు క్లోజ్ చేసి కేవలం ఓపెనింగ్ చేసినట్టు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయిన వెంటనే ఆ హంద్రీనీవా గేట్ కూడా ఎత్తేశారు. అంటే రాష్ట్రానికి రాజధాని నిర్మించలేదు ఈ ఐదేళ్లలో. ఈ ఐదేళ్లలో కనీసం పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయలేదు. విశాఖ నగరానికి వస్తే పక్కనటువంటి బస్ షెల్టర్ కూలిపోయేటువంటి పరిస్థితి, ఒక బస్ షెల్టర్ని సరిగ్గా కట్టలేని పరిస్థితి. నిన్న కాక మొన్న మీరు చూశారు, ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఏదైతే వైఎంసీ ఏదైతే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఉందో, వారం రోజుల క్రితం సాక్షాత్తు మంత్రులు, జిల్లా కలెక్టర్ అధికారులు అందరూ కూడా టూరిజంలో భాగంగా ఫ్లోటింగ్ బ్రిడ్జ్ని 1,60,00,000 రూపాయలతో ఎటువంటి పర్మిషన్స్ లేకుండా మెరైన్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి కానీ, ఏపీ టూరిజం దగ్గర నుంచి కానీ, పోర్ట్ ట్రస్ట్ దగ్గర నుంచి కానీ ఎక్కడా కూడా అనుమతులు తీసుకోకుండా చాలా ప్రమాదకరమైనటువంటి రాళ్ళు ఉన్నట్టు అక్కడ అంత లోతైన ప్రాంతం దగ్గర ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పెట్టి పర్యాటకుల ప్రాణాలతోని, విశాఖ ప్రజల ప్రాణాలతోని చెలగాటం ఆడేటువంటి కార్యక్రమం చేశారు. తర్వాత ఇదే జిల్లా కలెక్టర్ గారు మరుసటి రోజు నాడు ఖండనిచ్చారు, అది కేవలం మేము ట్రైల్ అండ్ ఎర్రర్ బేసిస్ అని చెప్పి. మరి నిన్న కాక మొన్న మళ్ళీ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ యొక్క ఇది తెగిపోయినాయి. అంటే ఒక బస్ పే కట్టలేని వాళ్ళు, ఒక ఫ్లోటింగ్ బ్రిడ్జ్నే సరిగ్గా పెట్టలేని వాళ్ళు రాష్ట్ర రాజధానిని ఈ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా నిర్మిస్తాడు? పోలవరాన్ని ఏ విధంగా పూర్తి చేశారు? ఏ మొహం పెట్టుకొని ఇవాళ జగన్మోహన్ రెడ్డి సిద్ధ